ఉపదేశ క్రమమును మర్చిపోవద్దు. ఉపదేశ క్రమమును మర్చిపోతే ఎవరిని మర్చిపోయినట్టో తెలుసా? దేవుణ్ణే మర్చిపోయినట్టు. ఉపదేశం అనగా దేవుని వాక్యం. అయ్యా, ఉపదేశం వల్ల లాభం ఏంటి? కత్తి పట్టిన సౌలు దేవుని వాక్యాన్ని పట్టుకునే పౌలుగా మారడానికి గల కారణం ఏంటంటే ఉపదేశము. నీ బ్రతుకును మార్చగలిగినది ఉపదేశం అండి. నిన్ను సంపూర్ణునిగా తీర్చగలిగినది ఉపదేశం. క్రీస్తు పోలికగా మార్చగలిగినది ఉపదేశం. యేసయ్య రూపములోనికి, స్వారూప్యములోనికి నిన్ను మార్చగలిగినది ఉపదేశం. ఉపదేశ క్రమము కొంచెం కఠినమైందే, కానీ కఠినమైన క్రమాన్ని గాని మనం పాటించగలిగితే నీకు ఎదురు లేదు, తిరుగులేదు, అంతే. ఇంకా దుష్టుడని వాడు నిన్ను ఎదిరించలేడు, నీతో పోట్లాడలేడు, నీతో గొడవ పడలేడు. మరి ఉపదేశ క్రమాన్ని ఎలా నేర్చుకుంటాం మనం? ప్రతిరోజు వాక్య ధ్యానాన్ని చేయగలిగితే ఉపదేశ క్రమాన్ని మనం నేర్చుకోగలుగుతాం. ఉపదేశ క్రమములో ఉన్న ఆ సత్యాలను విను. ఏది పడితే అది వినకూడదండి. ఆ వాక్యంలోకో దాంట్లోకో దీంట్లోకి వెళ్ళిపోదు. ఉపదేశం కరెక్ట్గా ఉందా, క్రమంగా ఉందా, పద్ధతిగా ఉందా, ఉన్నది ఉన్నట్టుగా బోధిస్తున్నారా, దాన్ని అంటారు ఉపదేశం అని. ఉపదేశ క్రమం ఏంటో చెప్పనా? మారు మనస్సు, రెండవది బాప్తిస్మం, మూడవది పరిశుద్ధాత్మ, నాలుగవది వేరుబాటు జీవితం, ఐదవది దైవిక స్వస్థత, ఆరవది పరిశుద్ధతలో నుండి అతి పరిశుద్ధత, ఏడవది సింహాసనం. ఇది ఉపదేశ క్రమం.